ఎవరైనా రావచ్చండి. ఎవరైనా జాయిన్ అయిన వాళ్ళు, కాని వాళ్ళు, బ్రాంజులు, సిల్వర్లు, గోల్డ్లు, 8%, 12% న్యూ డిస్ట్రిబ్యూటర్ ఐడి లేని వాళ్ళు కూడా రావచ్చు, నో ప్రాబ్లం. ఎవరైనా రావచ్చు. కాకపోతే ఆ స్టేజ్ మీద మనకి ఆ పిన్ రావాలి అంటే బ్రాంజ్ డైరెక్టర్స్ అండ్ అబోవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే పిన్ అనేది వస్తుంది. ఆ bronze director pin, silver director, gold director pin వస్తుంది. మిగతా వాళ్ళు ఎవరైనా జాయిన్ కాని వ్యక్తి కూడా ఆ యొక్క అవార్డు ఫంక్షన్కి రావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఏమన్నా ఫీజు ఉంటుందా, టికెట్ కాస్ట్ ఉందా అంటున్నారు. ఎటువంటి ఫీజు, ఎటువంటి కాస్ట్ అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే ఎవరైతే bronze director, silver, gold achieve చేశారో వాళ్ళు 8 o'clock వరకు, 8:30 వరకు మినిమం అక్కడికి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మీ డిస్ట్రిబ్యూటర్ ఐడి, మీ పేరు చెప్పి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా. అప్పుడు మీకు అక్కడ స్టేజ్ పైన మీకు బ్రాంజ్ అయితే బ్రాంజ్, సిల్వర్ అయితే సిల్వర్, గోల్డ్ అయితే గోల్డ్ పిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. సో ఎటువంటి టికెటింగ్ ఉండదు. సో ఎవరైతే అచీవ్ అయిన వారు ఉన్నారో వాళ్ళు మాత్రమే అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కొంతమందికి డౌట్ ఏంటి అంటే